అట్ల కొన్ని రోజుల
కొన్ని రోజులాయ రామ రామ
ఏ ఎల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల నేరడి అల్ల నేరడి కోయిల్లో నేరల్లో
అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల నేరడి అల్ల నేరడే కోయిల్లో నేరల్లా
అల్లల నేరడి అల్ల నేరడే కోయిల్లో నేరల్లా.
అల్లల నేరడి అల్ల నేరడే కోయిల్లో నేరల్లా.
అట్ల కొన్ని రా రోజుల అల్లల్లో నేరల్లో
రోజులాయన అల్లల్లో నేరల్లా
ఒక్కనాడు రాత్రి అల్లల్లో నేరల్లో
నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లా.
కన్న తండ్రి రా కళ్ళ చూసనా అల్లల్లో నేరల్లో
కన్న తండ్రి రా కళ్ళ చూసన అల్లల్లో నేరల్లా.
తల్లి రేగి రా పులి రేగి రా అల్లల్లో నేరల్లో
తల్లి రేగిరా పులి రేగిరా అల్లల్లో నేరల్లా.
చల్లంగా జ్వరం వచ్చిన అల్లల్లో నేరల్లో
అల్లల్లంగా జరమచ్చిన అల్లల్లో నేరల్లా.
కన్న తండ్రి రా కళ్ళ చూసనా అల్లల్లో నేరల్లో
కన్న తండ్రి రా కళ్ళ చూసిన అల్లల్లో నేరల్లా.
కన్న తండ్రి చూసిన వాళ్ళే బాల మారాదు. కొన్ని కొన్ని రోజులు ఎవరికల్లా సలిరేగి పులిరేగి చల్లగా జ్వరం వచ్చి ఆగో దగ్గుతున్నాడు, తుమ్ముతున్నాడు కన్న తండ్రి. కన్న తండ్రి దగ్గుతున్నాడు, ఇల్లంతా అని కంకరించి ఉంచుతున్నాడు. ఆగో మరి ఆ కన్న తండ్రి దగ్గుకుంటా మరి ఉంచుతుంటే కన్న కొడుకు బల్లాన రాజు వాని బాబి నొట్ట మన్ను అయ్యా మన్ను అయ్యో
వాడి బాబునట్ల మన్నువయ్యా మన్నువయ్యా,
అని బాబి యొక్క దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా, ఏమో వాడి కచ్చీరు బంధు పెట్టేవో దేవుడు,
వాడి బాబునట్ల తుమ్మువయ్యా తుమ్మువయ్యా. అయ్యో కచ్చీరు మందు పెట్టేవో దేవుడా,
వాడు మేడల్ల గత్తడు రావో దేవుడా,
అయ్యో మేడల్ల కత్తడు రావో దేవుడా,
వారి మిద్దల్ల గత్తడు రావో దేవుడు,
అయ్యో మిద్దల్ల కత్తడు రావో దేవుడా.
వారి చుక్కల్లోన చందమామ ఓరత్త గుమ్మడి చక్కని వల్లాల రాజు వైరాల మామిడి,
సుఖలోన చందమామ ఓలత్త గుమ్మడి చక్కని బల్లాన రాజా ఓలత్త గుమ్మడి.
వారి చుక్కల్లోన చందమామ ఓరత్త గుమ్మడి చక్కని వల్లాల రాజు వైరాల మామిడి,
చందమామ ఓలత్త గుమ్మడి చక్కని బల్లాన రాజా ఓలత్త గుమ్మడి.
వారి ఏడేడు మేడలకు ఓరత్త గుమ్మడి కడియాడు మిద్దలకు వైరాల మామిడి,
ఏడాది మేడలకు ఓలత్త గుమ్మడి, కళ్యాణి మిద్దలకు ఓలత్త గుమ్మడి.
అయ్యా మేడల్ల కట్టినాడు ఓరత్త గుమ్మడి మిద్దల్ల కట్టినాడు వైరాల మామిడి,
ఏడల్ల కచ్చినాడు ఓలత్త గుమ్మడి, మిద్దల్ల కచ్చినాడు ఓలత్త గుమ్మడి.
వారి తండ్రి కన్ను లాగన్నుల చూసేనా
తండ్రిని కన్ను నా కన్నుల చూసేనా.
మల్లయ్యా
అయ్యా
కొడుక పాలగచ్చు మీద లంజ ముసలోడు గింతగానం ఉంచినాక నలుగురు వచ్చే ఇల్లు నలుగురు పోయే ఇల్లు. గీ పాలగచ్చు మీద గింతగానం ఉంచితే ఈగలు దోమలు గివన్నీ ఆలితే ఎవడన్నా వస్తాడే నా ఇంటికి? అలానా ఎవడన్నా వస్తాడా నా ఇంటికి?
అయ్యా ఇంత కోపం లంజ కొడుకురాను.
కొడుక బల్లాల రాజా వచ్చినావురా, 10 రోజులు ఆయా జ్వరం రాబట్టి
ఏమైందే బాపు? ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలి?
దావకన్న కన్న తోలుకుపోయి గిన్ని మందులు పట్టుకరారా నా కన్నా కొడుకో. ఒక్కనాడన్నా నా తండ్రి మంచిగున్నాడా, నా తల్లి మంచిగున్నదా అని మా మంచి చెడ చూడకపోతే కొడక మాకు నాకు జ్వరం రావట్టే గిన్ని మందులు తీసుకురాపోరా నా కన్న కొడుక.
అయితే ఇప్పుడు నేను మెడికల్ షాప్కి పోయి మందులు తెచ్చి నీకు ఇస్తే నువ్వు వేసుకుంటే తక్కువ అవుతుందా బాబు? ఇప్పుడు మందులు తెచ్చి ఇస్తా గాని నువ్వు ముందర నాగలు దుంతావా వెనక నాగలు దుంతావే?
ఈ మందులు వేసుకొని
జ్వరం తక్కువైనాక
ఈ మందులు వేసుకొని జ్వరం తక్కువైనాక నువ్వేమనక శరీరానికి పోయి ముందర నాగలు దున్నేది ఉన్నదా వెనక నాగలు దున్నేది?
చెరువెనక శివ శివ కొడుక అవేం మాటలరా
బాబు ఇప్పుడేమన్నా కొమ్ములు అయితే కొయ్యలేవైతావే? ఇవాళ ఇంట్లో రేపు మా ఇంటే ఎన్ని రోజులు బతుకుతావే?
కొడుకా.
మరి పుణ్యాత్ముడు కాకపోతే పాపాత్ముడు. ఆ పుణ్యాత్ముడు ఏంది మరి? ఏంది మరి? ఆ నాకు నా కోడొచ్చిన ఇంటికాడ తవ్విందా, నీ పెంటని తవ్విందా? ఏమ్మా మరి
కొడుకా
ఏందో
కొడుకా కొద్ది మందులన్నా తీసుకురారా.
బాబు? మందులు లేవేం లేవు కానీ
వీడికి 2-3 రోజులు అయ్యే మీ తల్లి బాధపడుతుంది.
జైపీ సినిమా బతకాలి చల్లని
బాబు, మందులు లేవు ఏమి లేవు కానీ మీ ముల్లెముట్ట చదువుకోరి.
ఎందుకురా
చదువుకో చెప్పరా.
మీరు ఇక్కడ ఉన్నదనుకో, ఇక ఇక్కడ ఉంటే మీరు గీతగానం ఉంచినాక పాలగచ్చ ఎవడన్నా నలుగురు వచ్చేటోళ్ళ ఇల్లు, నలుగురు పోయేటోళ్ళ ఇల్లు కాబట్టి ఎవడన్నా బల్లాన రాజా నీ ఇంటికాడ నీ తండ్రికి ఇంతగానం ఉంచుతాడు, నేను రాను అంటే నాకు నా వరద కాదా?
నలుగురు అచ్చటోళ్ళ ఇల్లు
నువ్వు ఇజ్జత్ అయితే బాగా.
ఇట్లా ఉంచుతుంటే నీసు నీసు వాసన
నీసు కౌసు వాసన ఇప్పటికీ ఇంతగానో వాసన వస్తుంది బాబు. మన పాడుబడ్డ కొట్టాలు లేవా?
ఎట్లా కొట్ట
ఎట్లా కొట్టావు? ఆ కొట్టాల కాడ మీరు ఉందరు పని.
ఏమిరా నా కొడుక కొడుక బల్లాని రాజా, ఎంత మాటలంటివి రా నా కొడుక,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటివి రా బల్లానా,
నువ్వు ఎంత మాటలంటే వీరా బల్లానా,
ఈ కొట్ట కొట్ట ఊలా నా కొడుకు,
అయ్యాక కొట్ల కొట్ట మూలా నా కొడుకా,
మమ్ములా బ్రతుకు అది నా కొడుక,
మమ్ములాన బతుకు వాని నా కొడుకా,
నేను అడిగట్ల వచ్చరా బల్లానా,
నీ నోటికెట్ల వచ్చరా బల్లానా,
నేను కొడుకాని నమ్మినానే ఓ దేవుడు
కన్నా కొడుకాని నమ్మినారా నా కొడుకా,
నా కొడుకా. కొడుకా
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుకు,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుకా,
జ్ఞానులు ఎవరు చెప్పినారు నా కొడుక.
నీకు జ్ఞానంలో చెప్పినారు నా కొడుకా.
కొడుకా సత్య వెయ్యిల కలుసురా, బ్రతుకుంటే బుక్కడు ఒల్లము.
ఏంది
మేము కూటికి దూరం అవుతున్నాం, కాటికి దగ్గర అవుతున్నాం, కూటికి దూరం అవుతున్నాం కొడుక. మమ్ముల ఇంత ఉన్న పాత బట్ట పోపమ్మంటున్నది, కుమ్మరల్ల ఇంటి కాడి కొత్త కుండ, ఆగో ఇంత ఉన్న పాత కుండ పోపమ్మంటున్నది, కుమ్మరల్ల ఇంటి కాడి కొత్త కుండ రారమ్మంటుంది రా కొడుక. ఇక వద్దురోరి కన్న కొడుక నా కొడుకో,
ఇక వద్దు రోరి కన్న కొడుకా నా కొడుకా,
రోరి కన్న కొడుక నా కొడుక,
ఇక వద్దు రోరి కన్న కొడుకా నా కొడుకా,
బాబు?
నీకు వల బుద్ధి కాదు కొడుక నా కొడుకు.
నీకు వరబుద్ధి కాదు కొడుకా నా కొడుకా. హరమాదేవాయలకు మహారాజా,
రాజా
హరమాదేవాయలకు మహారాజా,
కన్న తండ్రిని అందుకున్నాడు.
ఇక కన్నా తండ్రిని అందుకున్నాడు.
వారి ముసలోడ నువ్వు ఇక్కడుంటే నా ఇచ్చది పోతుంది, మానం పోతుంది రమ్మా అని కన్న తండ్రి గల్లందుకోని కన్న తల్లి రెక్క అందుకొని గొర్ర గొర్ర గుంజుకుంటారు,
ఇక కొర్ర కొర్ర రోగుకుంటారా,
కొడుకాని బాంచనురా, కొడుకాని బాంచను కొడుకా
గొర్ర గొర్ర గుంజుకుంటారా.
కొర్ర కొర్ర రోగుకుంటారా.
బల్లాని రాజా.
ఊరి కట్ట కడవల అవతల ఉన్న ఏనాడు పాడు పడ్డ చావడి కొట్టాలు ఎట్ల కొట్టాల వేడికి గుంజుకొని వచ్చి
గొడ్డ కొట్టం లోపల వారేసిండు ఆ తల్లి తండ్రిని.
తెగిపోయిన నులక మంచం అత్త తెగిపోయిన నులక మంచం తీసుకొచ్చి కన్న తండ్రికేసిండు, కన్న తల్లికేసిండు. పందుకు కొట్టాలు కొట్టాలల్ల ఏనాడు గొడ్లున్నాయి. బాబు ఇగో నేను ఎంత మంచోని, నేను మంచోని కాదా ఏంది? నేను రాజ్యానికి రాజును, దేశానికి దొరను. ఆ ఇంటికి పుచ్చగాళ్ళత్త పెట్టి ఎల్లగొట్టేటోని నేను. అగో
కొడుక బల్లాని రాజ ఈ గొడ్ల కొట్టం లోపల మమ్మల్ని వారేసినవు గాని ఈ కొండ దోవల్లరా ఆ తెగిపోయిన పాతానులక మంచం లోపల మమ్మల బ్రతుకు అని అన్ని ఇక్కడ వారేత్తివా కొడుకా. మనకు ఏడేడు మిద్దలు అటువంటి బయటోజు బంగ్లాలు భవంతులు ఆగో మరి ఎటువంటి ఒక మేడలల్ల ఏ ఈ మూలకన్నా ఏ రూమ్ లోపలన్న మమ్మల్ని బ్రతుకు అనపోతివిరా అని కన్న తల్లి తండ్రి చూసినవా తల్లి ముఖం తండ్రి చూస్తాడు, తండ్రి ముఖం తల్లి చూస్తుంది. చూసిన వారే సుందరదేవి కొడుకాని నమ్మి నేను ఆ రాజ్యం అప్ప చెప్పినా దేశం అప్ప చెప్పినా నా వయసు ఉడిగింది వల్ల నా బలం పోయిందా అని కన్న కొడుకు నన్ను వల్ల గొడ్ల కొట్టముల రేషనే బామా.
నాదా
ఇద్దరు ముసలోళ్ళు ఆ గొడ్ల కొట్టముల వల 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 తేరుతున్నారు. ఓ ఎవ్వలారా, ఎవ్వో ఎవ్వో ఎవ్వా. ఆ తల్లిదండ్రి సంగతి ఆ చోట ఉండని పాపకారి ముండ కొడుకు బల్లాన మహారాజం అనుకున్నాడు.
బాబు పోతన్నా.
వీళ్లకు అన్నం పెడితే అంకారం వస్తుంది, నీళ్లు పోతే నీళ్ళు కూడా ఎక్కువ అవుతుంది. నా భార్య భాగ్యవతి బయటికి వెళ్ళిపోతా, ఇళ్లకు అన్నం పెట్టద్దు, మరి ఏం పెట్టద్దు, పొద్దున పంపిన కంచి మాపున పోయాలి, మాపున పంపిన కంచి పొద్దున పోయాలి, ఈగలు పడ్డ కంచి దోలు పడ్డ కంచి ఓపిస్తానని భార్య బయటికి పోతానా అని.
రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ కోదండ రామ కోదండ
పేరు అడిగెళ్ళిన బల్లానుడు కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
పేరు అడిగెళ్ళి బల్లాన రాజు కోదండ రామ,
ఆడికెళ్ళి బల్లాన కోదండ రామ
ఓరి భార్య ఉన్న వేడికత్తడే కోదండ రామ,
భార్య ఉన్న వేడికత్తడే కోదండ రామ
ఓరి పేరు పెట్టి భార్య నాట కోదండ రామ,
పేరు పెట్టి భార్య నాట కోదండ రామ
అయ్యో ప్రేమతోని విలువైతరా కోదండ రామ.
ప్రేమతోటి విలువట్టన కోదండ రామ.
భాగ్య, ఏ భాగ్యి
ఏందండి
కానీ నోరు పాడు కానీ ఎవరు బోరికి పొక్కతున్నది ఏమన్నా నీ నోరు ఏమన్నా అంటే బాగి
భాగ్యి ఏం చెప్తానవే?
ఏందండి పిల్ల శృంగారం ఉన్నకున్నా గాని పిలుపన్న శృంగారం ఉండాలనో అన్నారు.
మనకేమన్నా కొడుకులు పుట్టినరా బిడ్డలు పుట్టినరా పేరు పెట్టి పిలువ నీకు?
నీకు ఉంటారా ఇంకా
అదే
నువ్వు మంచోడైనాక నాకు కొడుకులు బిడ్డలు పుట్టపోదురా?
ఏయ్ ఇప్పుడు కందామని నాకు బాగున్నది కానీ కంటే నీ గ్లామర్ పోతుందని కన్నుడు పని చేసిన, లేకపోతే ఇప్పటికి నలుగురు పుట్టు నీకు
ఇంత సిరిపలాలు
అట్లనా?
అబ్బో
అట్టిగానే.
అయినా ఇప్పుడు ఎందుకు?
మరి అన్నారు.
అయినా కానీ ఎందుకొరకు వచ్చినవయ్యా?
ఎందుకొరకు వచ్చిందంటే నీకొక్క మంచి శుభవార్త చెప్తానని వచ్చాను.
అవ్వా నీ ముఖం పాడుగాను. ఇక చెప్తే ఆడవాళ్ళు చెప్తారు, నేను మంత్ మిస్ అయ్యిందండి, నేను ప్రెగ్నెంట్ అండి, ఫస్ట్ మంత్ అండి అని చెప్తారు. ఈ మొగలు లెక్కనున్న శుభవార్త చెప్తారా?
అంతకు నోసుకున్నాడు హౌసులో తోడు అన్నట్టు నేను గంతకు నోసుకున్నానే. నీకు పోరగాళ్ళు కాదుగా, నేను కన్ఫర్మ్ చేసుకున్నా ఎప్పుడో కానీ.
ఎందుకు?
ఇక రా, ఇక రాయే, అరే ఇక రమ్మంటే ఇగో మా అవ్వయ్యని తీసుకుపోయి గొడ్ల కొట్టాల కాడ వారేసిన.
నాకు కూడా తెలుసు మన కులగాళ్ళు కారని. నువ్వు ఈ నుంచి చెప్పు.
దేశవంతునివి
ఏంటిది
పాడుపడ్డ గొడ్ల కొట్టాల కాడ వారేసి వచ్చిన ముసలోడు బాగా దగ్గుతాండు, కంగు కంగున దగ్గుతాండు.
ఏంటిది?
ఏంటి నన్ను నోరు తెరబడుతుంది?
మళ్ళీ చెప్పు.
పాడుపడ్డ గొడ్డ కొట్టాల కాడ వారేసి వచ్చిన మా అయ్యను మా అవ్వని ఇద్దరిని.
వసిముండ కొడుక, వసి కుక్కల కొడుక, నిన్నెత్తుకపోను నిన్ను కట్టుకపోను.
ఏయ్
గా అవ్వనున్న అయ్యను బందికాన్ చేసిన వాళ్ళు ఉన్నారా అనయ్యా?
రాముడు రామన్న రామ రఘురామ
అయ్యో రామలాల రారి అవ్వా. అయ్యో
ఏమిటమ్మా ఈ దాన రామ రఘురామ దేవో
ఏంటి
రెక్కలు అందుకున్నదే.
రామ రఘురామ దేవా.
వారి తండ్రి పైన రావండ పెట్టిన రామ రఘురామ దేవా.
తన పేరు రామన్న పెట్టనా రామ రఘురామ దేవా.
మంచి మాటకు మర్మం ఉన్నది, చెడ్డ మాటకు నీ చర్మం ఇత్తనే భాగ్యవతి అని మారు మారు దెబ్బలాట రామ రఘురామ.
మారు మారు దెబ్బలు కొట్టడే రామ రఘురామ దేవా.
మారు మారు దెబ్బలు కొట్టనే
మారు మారు దెబ్బలు కొట్టడే రామ రఘురామ దేవా.
రామలాల రారి అవ్వా. ఓ దేవం పిల్ల
ఓ మొగలు
చీర కారం పోతా అమ్మ.
నిన్ను ఎత్తుకపోను ఇట్లా కొట్టబట్టే
ఏ మీ
నా అవ్వ కొట్టలేదు, మా అయ్య కొట్టలేడు. ఈ మొగని తలపండు వాళ్ళుగా మొగడన్నాడు గిట్ల కూసుకుంటాడయ్యా పెళ్ళాన్ని.
చీర కారం పోతా నా మాటినకపోతే
ఇగో రక్తవేళ్ళ తట్టు కొడతారు నాకు ఈ మొగడనేటోడు. ఈ గాజు బాగా తట్టు కొడతారా?
నన్ను ఎవడు అనుకున్నావే? ఎటు పోతానవే?
నువ్వే ఉన్నావా నా గోష్ల మొగనివి?
ఎటు పోతావు మరి?
అంతే పో.
గిట్ల కొట్టినాక ఎవరు ఎవరితో పోతారు?
ఏ
ఆగో గాయన చూడగో అప్పటి నుంచెల్లా నీ గురించే వెయిటింగ్. వాళ్ళు నలుగురాగో నీ గురించే వెయిటింగ్ పో.
ఎటు పోతావే?
ఏటన్నా పోతా మా అవ్వగారు ఇంటికి పోయన్న ఏదన్నా ఒక పని చేసుకొని బ్రతుకుతా.
ఇంతగా అయిపోయినాక నా మోర్చని మోర్చని
గింతగానం కొట్టినాక నా ముఖం నీ
ఏ
ఏ ఉల్టా పల్టా.
ఏయ్
నేను పోతా అన్నిగా పోతా.
ఎటు పోతావే? నీకు దెంగై.
ఏయ్ ఆడవాళ్ళు మొగళ్ళ మాట ఎచ్చుండాలి, ఆడవాళ్ళ మాట తచ్చుండాలని ఓపిక పడతారు ఎవరన్నా.
ఏ
అంతే.
ఆడళ్ళు తెగిత్త గుర్రం ఉరుకుత దొరకదు, ఆడతల్లి తెగిత్త ఆగది. మేము తెగిచ్చినాం అనుకో మీ
పోయే ఎక్కడ రాకపోతావే?
ఓ
తొండ తొండ నీ బిర్రెక్కడ రాకనంటే అనుకున్న దాకా, నీ బిర్రెక్కడ రాకనే మీ అవ్వగారింటి దాకా ఇంకెక్కడ రాకపోతావే? పో.
మొగళ్ళ జుట్టు పట్టి
నువ్వు కాకపోతే మీ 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 పెద్ద బిడ్డను చేసుకుంటా పో.
గంతే, ఏది లేదు, గంతే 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 కానీ ఇంకేది లేదు.
పో
పోతానా?
పోయా.
ఏదున్నా కానీ నీళ్ళల్లో ఏలు పెట్టి నోట్ల పెట్టుకున్నట్టు ఉత్తరాది కాడు. దీని ముఖం కాలిపో ఉత్తగా నన్ను దాపురం చేసిరు మా అవ్వయ్యనికి.
ఏ
ఓ ఆయన చూస్తాడు పోగో వెయిటింగ్.
ఇగో ఇగో నీ బుద్ధి
నీ బ్యాగ్ పట్టుకోపో, నీ బ్యాగ్ పట్టుకో.
ఇక నువ్వే ఉన్నవానయ్యా, నువ్వే ఉన్నవానయ్యా, నేను ఎక్కడికన్నా పోతా.
ఆ
ఇక ఎక్కడికన్నా దిక్కున్న కాడ చెప్పుకుంటా నా బాధ నా కష్టమా అని.
ఆ ఆ
ఆగు ఆడవిల్ల భాగ్యవతి ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళి బుట్ట లోపల బట్టలు పెట్టుకొని నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
ఆ అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా నేను తీసుకొస్తా, మళ్ళా వాళ్ళు కత్తా.
అనుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, మళ్ళీ తోలుకొస్తా.
రక్తం వెళ్తాంది.
తన్నుకుంటా గుద్దుకుంటా నేను తీసుకొస్తా, మళ్ళా వాళ్ళు కత్తా.
నిన్ను తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, మళ్ళీ తోలుకొస్తా.
నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తోలకపోతే ఇంటికి తీసుకపోతే,
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తోలుకొస్తే.
ఇక తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకత్తే మళ్ళీ తోలికత్తే,
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తోలుకొస్తే.
ఈ బజర్ల మన్నంత నీ మీద పోతా, నీ ముఖం మీద పోతా.
బాధన్న మన్నంత నీ మీద పోతా, నీ ముఖం మీద పోతా.
ఈ బాజర్ల మన్నంత నీ మీద పోతా, నీ ముఖం మీద పోతారా.
బాధన్న మన్నంత నీ మీద పోతా, నీ ముఖం మీద పోతా.
బజార్లో మన్నంత నా మీద పోతే, ముఖం మీద పోతే,
బాధర్ల మన్నంత నా మీద పోతే, ముఖం మీద పోతే.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, ఈ ముసాబు చేస్తా.
కోరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, ఈ సాగు చేస్తా.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, ఈ ముసాబు చేస్తా.
కోరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, ఈ సాగు చేస్తా.
నువ్వు సూరుకున్న ముళ్ళుగట్ట నువ్వు అందుకోనినా ఈపు సాపు చేస్తే,
కోరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని నా ఈ సాగు చేస్తే.
నువ్వు సూరుకున్న ముళ్ళుగట్ట నువ్వు అందుకోనినా ఈపు సాపు చేస్తే,
కోరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే నా ఈ సాగు చేస్తే.
ఆ మూలకున్న శిబిరగట్ట నేను అందుకుంటా నీ ముఖం మీద కలుడుతా.
మూలకున్న శివుడిగడ్డ నేను అందుకుంటా, నీ ముఖం మీద రూతా.
సరేనారా?
మూలకున్న శివుడిగడ్డ నువ్వు అందుకొని ముఖం మీద తుడిస్తే,
మూలకున్న శివుడిగడ్డ నువ్వు అందుకొని నా ముఖం మీద రూతే.
బొంబాయిలో పొగందాన్ని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలా బొంబాయిలా బొంబాయిల భవందని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో పొగందాన్ని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిల భవందని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఎందుకన్నా ఆడలు
ఎందుకు అనాలే మాటకు మాట, ఎందుకు అనాలే? ఓపిక పట్టుకుంటా ఇన్ని రోజుల బట్టి సంసారం ఎల్ల తీసుకుంటా అత్తున్నా. ఇవాళ ఎట్లయితే అట్లాయే తెగిన బొక్కెన నూతిన పడ్డట్టు మన సంసారం నువ్వు బజట్లేసినవు. బజట్లేసి మన సంసారం మన భాగోతం ఊళ్ళున్న ప్రజలందరికీ చూపెడుతున్నావు జిక్కు వాళ్ళోడా.
రాయే.
ఇక బొంబాయి బొందాన్ని నువ్వు ఉంచుకుంటే, నువ్వు లగ్గం చేసుకుంటే
బొంబాయిల భవందని నువ్వు ఉంచుకుంటే పెళ్లి
ఆడలు ఒక సాలు ఉంటుంది, మొగలు ఒక సాలు ఉంటుందా?
వాళ్ళ ఆడోళ్ళకు ఒక్క సాలుంటదా, మొగళ్ళకో సాలుంటదా?
చేసుకుంటే.
నువ్వు తినేది కదే ఉప్పు కారం, నేను తినేది కదే ఉప్పు కారంలో బింగి చెవులోడా. నేను సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా మార్వానం పోతా.
ఇక్కడ సిగ్గుకొని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
లేమా లేమా లేమా
నేను గాడిచెర్ల అరవిందుని నేను ఉంచుకుంటా మార్వానం పోతా.
అరవిందు నేను ఉంచుకుంటా, మరవరం పోతా.
నేను గాడిచెర్ల అరవిందును నేను ఉంచుకుంటా మార్వానం పోతా.
లేమా లేమా లేమా
అరవిందు నేను ఉంచుకుంటా, మరవరం పోతా.
అవును అరవిందు,
లే లే లెమన్ దా.
ఏ పో, ఏం కాదు, సిగ్గుపడకు. ఆ బ్యాగ్ అయిన
పోడయ్యా
అది మంచిది కాదు, అది మంచిది కాదు.
అరవిందు, ఓ అరవిందు,
మనమే అది 3 సార్లు నాకు
అరవిందు, ఏం చేస్తానంటే దాన్ని తీసుకొని పోతాను.
పోవుడే పోవుడయ్యా. ఏం చేస్తారంటే
అది నిన్ను తెల్లారి వరకు అటుకనే అమ్ముతుంది.
అమ్మకత్తది.
అది మంచిది కాదు, అది తెల్లారి వరకు నిన్ను అటుకనే అమ్ముకత్తది.
నేను వెళ్తున్నా
అది నేనేగుతాను దాంతో, అది నువ్వేమి ఎగుతావు?
ఏం కాదు, అట్లనే నమ్మని.
నా సంసారం ఏం చేస్తాను అనుకుంటున్నావు?
కానీ కొట్టుకున్నా లేదా కొట్టుకున్నా బుజ్జి
ఇగో బుజ్జి
ఆగో.
ఏం లేదు బుజ్జిలో మీ మొగోళ్ళ జుట్టు బరక మీరు అవసరం ఉన్నంత మందమే మీ మొగోళ్ళు మాట్లాడతారు.
బుజ్జి
మళ్ళా మీ అవసరం ఒకటి ఎక్కినాక మీరు అటు మేము ఇటు అన్నట్టే ఉంటాం.
బుజ్జి
మీ మొగోళ్ళ జుట్టు బరక.
బుజ్జి, ఎంత కాదనుకున్నా కొట్టుకున్న లేరా, తిట్టుకున్న లేరా, భార్య భర్తలు ఎంత కొట్టుకున్నా కానీ అంత ప్రేమ ఎక్కువ ఉంటది.
అరవింద్ అరవింద్ అరవింద్
పోదాంపా.
దా జక్కమ్మ జక్కమ్మ
అరవిందు, అరే అరవిందు, ఎటు తీసుకుపోతున్నావు? నా బతుకర్థం చేస్తావా?
పోతానయ్యా, ఏమన్నా
నా నా కొంప ముసుకో అనుకుంటున్నావా? ఏంది
ఓ నల్లికుట్లాడా, ఓ నల్లికుట్లాడా, నువ్వు సిద్ధ అది బొంబాయిలో బాగుందని తెచ్చుకుంటానండి కాదురా. నేను పట్టుకొని పోతాను అయ్యా,
పా
నా కొంప ముసుకో అరవిందు, అందుకనే కుర్చీ ముందర వేసుకొని కూర్చున్నావా?
నా ఇల్లు నాకున్నది.
పొద్దు కిలో సంధి ఇంకా ఇంకా చూస్తున్నావా?
దా బాయ్ బాయ్ అన్న మంచిగా దా జై
ఇక రాయా,
నేను రాను.
నీ దాన్ని పెట్టరా, దాన్ని పెట్ట.
ఇక రా, నీ దండం పెడతా రాయా,
మా ఆడవాళ్ళ మనసు ఇరిగిన వాయే, కట్టిరిగిన వాయే.
నీ బాంచాను రాయా.
కొన్నాడు ఎక్కడ ఏంది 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 నువ్వు
ఇక రా, ఏంది ఇక రాయే, ఏంది?
రాను
అరే ఇక రాయా, నీ బాంచాన్ని కాళ్ళే,
రాను రానయ్యా,
ఇక రాయా, నీ బాంచాన్ని కాళ్ళెక్కుతా రాయా,
రానయ్యా.
ఇక రాయా. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే,
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎందరు ఏమన్నరే.
మనసురాల గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నరే.
అందమైన గువ్వవే, నిన్ను ఎందరు ఏమన్నరే.
అనిల్ అనిల్ అనిల్
ఇక నన్నంటే ఊకుంటానా, మేము లావట్టి ఎత్తయ్యమా.
అనిల్ ఇదే
నన్నంటే ఊకుంటనా, నిన్ను లావటి ఎత్తయ్యనా.
ఇక నన్నంటే ఊకుంటానా, మేము లావట్టి ఎత్తయ్యమా.
తిడతారా?
నన్నంటే ఊకుంటనా, నిన్ను లావటి ఎత్తయ్యనా.
ఏయ్ మంచురాల గో.
మనసురాల గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నరే,
మసురాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే.
మనసురాల గువ్వవే నిన్ను ఎవ్వరు ఏమన్నరే.
మసురాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నరే?
ఏంటే
మేము పోతాం.
ఎటు పోతానే
మేము వద్దు, ఇక నీ జోడద్దు, నీ ఇదద్దు, మేము పోతాం అయ్యా.
అయితే రాయా? కొట్టుకున్న వాళ్ళు లేరా అనే, తిట్టుకున్న వాళ్ళు లేరా అనే, నేను నీ భర్తను కాదా?
ఉన్నారు ఉన్నారు, మేము కాదన్నా.
భార్యకు భర్త తోడు, భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు.
అవు
బామా, ఆలు మొగలు అంటే అద్దముల నీడ లెక్క.
అద్దు, నువ్వు ఎప్పటికీ
భార్య భర్త లేకమైతే బ్రహ్మాది లోకులు మెచ్చి అన్నారు. ఏమ్మా పోయి చెప్పాలి, పోయి చెప్తాను.
నీకు సంబరం, నీకు సంబరం.
సంబరం మీకు.
అరవింద్
ఎవరన్నా అత్తమామల అవ్వయ్యనేటోళ్ళు బందికాన్ లేచిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? నేను చేసిన ఘనకార్యానికి మా అవ్వయ్యను బందికాన్ లేచింది అని అన్నాడు.
రాయే
ఇగో ఇది నసకైతే కదా ఇటువంటి అయితే కదా.
గా అవ్వయ్యను ఎవరన్నా గా చీకటి
నా పెన్నంకాలు నేను వస్తున్నా.
నువ్వు నెట్ అయితే నెట్ అయితే
ఇగో హలో బాయ్,
ఇగో ఏయ్ కాలు మొక్కు, కాలు మొక్కుతున్నా అత్త, కాలు మొక్కుతున్నా అత్త,
ఇక రాయే, ఇక రాయే,
నా కాలు మొక్కుతున్నా అత్త.
ఇక రాయే.
ఇగో నేను రావాలంటే మా అవ్వకాలు మొక్కాలే, మా అవ్వకాలు
ఏంది
అనిల్ అనిల్ కొంచెం
మొక్కాలే, మా బాపకాలు మొక్కాలే, నా అన్నదమ్ముల కాళ్ళు కూడా మొక్కి, నా చిన్నవ్వ పెద్దవ్వ బిడ్డల కాళ్ళు మొక్కి, ఆఖరుకు నా కాళ్ళు మొక్కి తీసుకపోతా అంటున్నావు అత్త.
కొంచెం కొంచెం
లేకపోతే గాడిచెర్ల అరవింద్ మట్ట
ఇంత బతుకు బతికింది.
మొక్కు మొక్కు దా దా మొక్కుతున్నా రియల్గా మొక్కు దా.
ఇక రా, ఇక రాయే.
మొక్కుతావా?
వస్తా.
అలక అయితేనే పెళ్ళం కాళ్ళు మొక్కుతాడు.
పెళ్ళం పెళ్ళము చేతులు
ఇక రా.
పెళ్ళము చేతుల నల్లైతివి రానీలు ఓరోరి అనిలు, నీ బతికే పెండల పురుగై పాయరా నీలు ఓరోరి అనిలు, పెళ్ళము చేతుల నల్లైతివి రానీలు ఓరోరి అనిలు, నీ బతికే పెండల పురుగై
ఓ
ఆగుర్రా
పాయరా నీలు ఓరోరి
పెరగదు
ఏ ఆగు.
ఆగుర్రా
ఓరోరి అనిలు.
నీకు పురుగుల మంది
ఆగుర్రా నీ
అరే ఆగే.
పెరగ.
పెన్నం కాళ్ళు మొక్కనోళ్ళకి ఎవరు వెళ్ళారు. నా పెన్నం నా ఇష్టం, కొట్టుకుంటా తిట్టుకుంటా. నా పెన్నం నా ఇష్టం.
జయగారు అయితే అరుణ్.
అమ్మా నా పెన్నం నా ఇష్టం. రాయదా ఎవరందా
నాదా ప్రాణేశ్వర, కొట్టుకున్నోళ్ళున్నారు, తిట్టుకున్నోళ్ళున్నారు, ఎంతైనా గాని కొనుక్కొచ్చిన కోడల్దాన్ని నేనున్న నాదా, నీ మాట నేనెట్లా తీసేస్తానా అని అనుకుంటున్నది.
పోదాంపా
అవ్వలాల మనసు మారాలంటే క్షణాలల్లనే మనసు మారుతది.
దా.
ఆ మనసు ఎట్లా మారుతుందంటే మాటల విధంగా మారుతుంది ఆట. నేను.